శైలేంద్ర అరెస్టుతో బయటపడ్డ అన్ని నిజాలు. ట్విస్ట్ అయితే మామూలుగా ఉండదు. మరి అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఇప్పటి వరకు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా సీరియల్లోకి వెళ్ళిపోతే, ఇక మొత్తానికైతే శైలేంద్ర అయోమయంలో పడతాడు. అసలు వసుధార అక్కడుందన్న విషయం భద్రాకి ఎలా తెలుస్తుంది? అక్కడికి భద్ర అసలు ఎలా వెళ్ళాడు అనేది ఒక పాయింట్ అయితే, వసుధార రిషిని తీసుకొని ఎక్కడికి వెళ్ళిపోయింది అనేది మరో పాయింట్. అసలు వసుధారకి రిషి అక్కడున్నాడని ఎలా తెలిసింది అనేది మరొక పాయింట్. ఇలా అనేక రకాలుగా శైలేంద్ర ఆలోచిస్తూ ఉండగా మధ్యలో ఈ ముకుల్ ఎలా వచ్చాడు, అసలు వీడి నెట్వర్క్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదు అనేసి శైలేంద్ర అనుకుంటూ ఉంటాడు. వసుధార్ని నేను కిడ్నాప్ చేశాను అనే విషయం బయటికి రావడంతో పాటు ముకుల్ అక్కడికి నాకంటే ముందుగా వెళ్ళి అక్కడ అందరినీ అరెస్ట్ చేసేశాడు అని శైలేంద్ర ఆలోచిస్తూ ఉండగా అక్కడికి ధరణి రావడంతో శైలేంద్రకి ఇంకా కోపం వచ్చేస్తుంది. ఇంకా కోపంతో శైలేంద్ర అసలు అందరినీ చంపేసేసి ఆ డీబీఎస్ ఎండీగా నేను వెళ్ళి కూర్చుంటే ఓ పని అయిపోతుంది అనేసి కోపంగా అంటూ ఉంటాడు. ఆ మాట విన్న ధరణి, ఏంటండి అలా మాట్లాడుతున్నారు, అలాంటి పనులు అసలు చేయకండి, ఎందుకంటే ఆ సీటు రిషిది కదా అనేసి ధరణి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న శైలేంద్ర, నువ్వు అమాయకంగా మాట్లాడతావో లేక నాకు సెటైర్ వేస్తూ మాట్లాడతావో నాకు అసలు అర్థం కాదు. ఇక అప్పుడే అక్కడికి దేవయాని వచ్చి, నాన్న మీ నాన్నగారు నిన్ను పిలుస్తున్నారు. ఇక శైలేంద్ర వెంటనే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి, ఏమైంది డాడీ ఇలా పిలిచారు అనేసి అడుగుతాడు. ఇక ఆ మాటకి ఫణీంద్ర, నేను పిలవలేదు, గట్టిగా అరిచాను అనేసి శైలేంద్ర యొక్క చెంప మీద గట్టిగా కొడతాడు. అది చూసి దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి వాణ్ణి అలా కొడుతున్నారు, ఎందుకంటే నీ కొడుకు చేసిన పనులన్నిటికీ సాక్ష్యాలతో సహా బయటపడితే అప్పుడు ఏం చేయమంటావు అనేసి అడుగుతాడు. నువ్వింకా సంతోషించు, నేనింకా చంపట్లేదు, ఓన్లీ కొడుతున్నాను అనేసి అంటాడు. ఇక ఆ మాటకి దేవయాని, నా కొడుకు ఏం తప్పు చేశాడని ఇప్పుడు మీరు ఇలా మాట్లాడుతున్నారు? ఆ మాటకి ఫణీంద్ర, ఏ తప్పు చేయలేదా, ఏ ఒక్క తప్పు చేయకుండా అస్సలు లేడు నీ కొడుకు. అసలు మీకు ఎవరు చెప్పారండి, ఏం చెప్పారు మీకు, మీరు ఏం తెలుసుకున్నారని ఇలా మాట్లాడుతున్నారు అని దేవయాని ఫణీంద్రని అడుగుతుంది. ఇక ఆ మాటకి ఫణీంద్ర, అవునా, నీ కొడుకు చేసిన పనులన్నిటికీ సాక్ష్యాలతో సహా పోలీసు ఇంటికి వస్తున్నాడు, ఇప్పుడు అయ్యగారిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తారంట. ఇక ఆ మాటకి దేవయాని, ఎవరు నా కొడుకుని అరెస్ట్ చేసేది, ఆ ముకుల్ గాడేనా, పోయినసారి వచ్చాడు ఇలానే ఇంటికి, ఏం తేల్చాడని? ఇక ఆ మాటకి ఫణీంద్ర, ఇప్పుడు వచ్చేది ముకుల్ కాదు, శైలేంద్రకి బాగా తెలిసిన వ్యక్తి అంట, వాడికి శైలేంద్ర చాలా క్లోజ్ ఫ్రెండ్ అంట అనేసి ఇప్పుడే ముకుల్ ఫోన్ చేసి చెప్పాడు అనేసి ఫణీంద్ర అంటాడు. ఇక వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే డోర్ తీసి మే కమిన్ సార్ అనేసి అడుగుతాడు ఆ పోలీస్ ఆఫీసర్. ఎవరా అనేసి శైలేంద్ర డోర్ వైపు చూడగా ఎదురుగా భద్ర యూనిఫామ్ డ్రెస్లో కనిపిస్తాడు.
అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. భద్రాన్ని చూసి ఒక్కసారిగా శైలేంద్ర, వీడేంటి పోలీస్ యూనిఫామ్ డ్రెస్సులో ఉన్నాడు అంటే వీడు కావాలనే వచ్చి నా దగ్గరికి చేరాడా, అంటే నా దగ్గర మొత్తం సాక్ష్యాధారాలు సంపాదించడానికి ఇప్పటిదాకా నార్మల్గా నా దగ్గర ఉన్నాడా అనేసి శైలేంద్ర అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే భద్ర శైలేంద్ర దగ్గరికి వచ్చి, Shailendra you are under arrest. ఇక ఒక్కసారిగా షాక్ అయిన శైలేంద్ర, నువ్వు నన్ను అరెస్ట్ చేయడం ఏంటి అని అడుగుతాడు. ఇక ఆ మాటకి భద్ర, నువ్వు నన్ను అడగాల్సిన క్వశ్చన్ ఇది కాదు, నువ్వు దొంగగా ఎందుకు మారావు, వచ్చి నా దగ్గర ఎందుకు చేరావు, అంతేకాని పోలీస్ ఎప్పుడయ్యావు, ఎందుకయ్యావు అని అడగకూడదు అని భద్ర అంటాడు. ఇక భద్ర, మీరు అడగకపోయినా నాకు తెలిసిన ఒక నిజాన్ని నేను మీతో చెప్తాను. నన్ను ఇక్కడికి పంపించింది జగతి మేడం వాళ్ళ చెల్లెలు. ఆమె ఎవరో కాదు, జ్యోతి గారు. ఆవిడికి నేను చాలా నమ్మిన బంటుని. ఆవిడ దగ్గరే నేను శిష్యరికం చేశాను. అందుకే ఆవిడ నన్ను రిషి సార్ దగ్గరికి పంపించింది. ఎప్పుడైతే జగతి మేడం గారు చనిపోయారో, అది కూడా మర్డర్ చేయబడ్డారో, అప్పుడే ఆవిడ నన్ను రిషి గారి దగ్గరికి పంపించారు. రిషి సార్తో నేను కాంటాక్ట్లోనే ఉంటూ ఉన్నాను. అసలు ఇదంతా ఎలా జరిగింది, ఎవరు చేశారు అని సీక్రెట్గా నాతో ఇన్వెస్టిగేషన్ చేయిస్తూనే ఉన్నారు. అలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలోనే మీ విషయం బయటకు వచ్చింది. అదే విషయాన్ని ఇక్కడికి ముకుల్ వచ్చి మిమ్మల్ని కూర్చోబెట్టి అడిగితే చాలా పెద్ద క్లాస్ పీకేసి మిమిక్రీ వాయిస్లతో మొత్తానికి వాస్తవాన్ని మార్చేశారు. కానీ ఇప్పుడు అది కుదరదు శైలేంద్ర, ఎందుకంటే మనిద్దరం ఫేస్ టు ఫేస్ మాట్లాడుకున్న విషయాలు వీడియోలతో సహా నా దగ్గరున్నాయి. ఇంకా నువ్వు మిమిక్రీ చేయడాలు, మేనేజ్ చేయడాలు లాంటివి అవసరం లేదు అని అనగానే శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ మాటకి ఫణీంద్ర, నీ దగ్గర ఏమేమి సాక్ష్యాలు ఉన్నాయో చూపించు అని అంటాడు. ఇక భద్ర శైలేంద్రను భద్ర కలిసి మాట్లాడుకున్న ప్రతిదీ వీడియోని ఫణీంద్రకి చూపిస్తాడు. ఇక అవి చూసిన ఫణీంద్ర భద్రతో, నేను ఆల్రెడీ మా తమ్ముడికి మాటిచ్చాను, ఎవరైతే రిషిని కిడ్నాప్ చేసి అలా చేశారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తాను అని. రిషి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో ఇప్పుడు భద్ర చూపిస్తుంటే నాకు చాలా బాధేస్తుంది. వసుధార రిషి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత రిషి ఒక వీడియోని బద్రికి పంపిస్తాడు, ఇది మా పెద్దనాన్న వాళ్ళకి చూపించండి అని. రిషి ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఉండడానికి కారణమైన ఈ శైలేంద్రను అసలు వదలటానికి వీల్లేదు అని చెప్పేసి ఫణీంద్ర లోపలికి వెళ్ళి గన్ తీసుకొని వస్తూ ఉండగా అప్పటికే నిజాన్నంతా తెలుసుకున్న మహేంద్ర అక్కడికి వస్తాడు. మహేంద్ర ఒక్కడే కాకుండా తనతో పాటు ముకుల్ని కూడా తీసుకొస్తాడు. ఎందుకంటే ఫణీంద్ర యొక్క కోపం ఎలా ఉంటుందో మహేంద్రకి బాగా తెలుసు. ఆయన ఎంత సహనంగా ఉంటాడో కోపం వచ్చినప్పుడు అంతలా ఊగిపోతాడు. ఆయన్ని ఆపడం ఎవరి తరం కాదు అనేసి మహేంద్ర ముకుల్ని తీసుకొని అక్కడికి వస్తాడు. ఇక అప్పటికే ఫణీంద్ర గన్ తీసుకొని రావటం చూసిన మహేంద్ర ఒక్కసారిగా ఫణీంద్ర దగ్గరికి వెళ్ళి అన్నయ్య ఒక్క నిమిషం ఆగండి అనేసి మహేంద్ర చాలాసేపు బతిమలాడగా ఫణీంద్ర ఆగిపోతాడు. అసలు నేను ఇలాంటి కొడుకుని నా పక్కన పెట్టుకొని బంగారం లాంటి రిషి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా కూడా నేను పట్టించుకోకుండా ఉన్నాను. ఇక ఆ మాటకి మీరెందుకు అలా ఉంటారన్నయ్య, తనని నమ్మి తనకిదంతా అప్పగించారు, కానీ తినేమో అన్నీ తనకి కావలసినట్టుగా మలుచుకున్నాడు, అంతే తప్ప తనేం చేయలేదు. ఇక ఆ మాటకి ఫణీంద్ర ఆ రోజు కూడా నువ్వు గన్ పట్టుకొని ఇలానే వచ్చావు కదూ, అంటే ఆ రోజు కూడా జగతిని చంపింది వీడే కదా అనేసి అడుగుతాడు ఫణీంద్ర మహేంద్రని. ఇక ఆ మాటకి భద్ర అవును సార్, దాని తాలూకు సంబంధించిన ప్రూఫ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి, అది కూడా మీ ఇంట్లోనే, కానీ మీకు మాత్రం తెలియదు అని చెప్పేసి భద్ర దానికి సంబంధించిన వీడియోని కూడా చూపిస్తాడు. ఇక అవన్నీ చూసిన శైలేంద్ర అయితే ఛా, అసలు వీడిని నేను ఎంతలా నమ్మాను, ఏదో మాట్లాడుతున్నాడు, వంద రూపాయలు అడుగుతున్నాడులే అని అనుకున్నాను, కానీ ఇదే వంద రూపాయలతో నాకు బేడీలు వేయడానికి వచ్చాడు అని నేను అస్సలు అనుకోలేదు, ఇలా ఎలా జరిగింది అనేసి శైలేంద్ర అనుకుంటూ ఉండగా రిషికి వసుధారకి ఫణీంద్ర వీడియో కాల్ చేస్తాడు. ఇక రిషి వసుధార మాట్లాడిన తర్వాత ఫణీంద్ర కాస్త నెమ్మదిస్తాడు. ఇక ఫణీంద్ర వెంటనే రిషితో నువ్వు ఇలా అవ్వడానికి కారణం ఎవరో నాకు ఆధారాలతో సహా తెలిసింది రిషి అని అంటే, ఇది మీకు తెలియాలనే ఇలా చేశాను పెద్నాన్న, నేను ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం అన్నయ్యే, అన్నయ్యకి కావాల్సింది ఓన్లీ ఎండీ సీటే అయితే తమ్ముడు నాకు అది కావాలి అని నన్ను అడిగితే సరిపోయేది, దానికోసం ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేయాల్సిన అవసరం ఏముంది పెద్నాన్న, మా పిన్ని సీక్రెట్గా నన్ను అప్రోచ్ అయింది కాబట్టి ఇదంతా నేను సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ చేయించగలిగాను, లేకపోతే ఇక ఎప్పటికీ అన్నయ్యని నేను గుడ్డిగానే నమ్ముతూ ఉండేవాణ్ణి. బాధగా ఉంది పెద్నాన్న అన్నయ్య ఇలా చేసినందుకు అని చెప్పేసి రిషి కాల్ కట్ చేస్తాడు. ఇక మహేంద్ర ఫణీంద్రతో నీ కొడుకు నీ ఇష్టం అన్నయ్య, నువ్వేం చేసినా నేను దానికి అంగీకరిస్తాను, కానీ రిషిని ఈ పరిస్థితికి తీసుకొచ్చినందుకు, అది కూడా కేవలం ఒక ఎండి పోస్ట్ కోసం ఇలా చేసినందుకు చాలా బాధగా ఉంది. సారీ అన్నయ్య, నేను వసుధార వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి మహేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఫణీంద్ర కోపంతో శైలేంద్ర కాలర్ పట్టుకొని భద్రకు అప్పగించి వీణ్ణి తీసుకెళ్ళిపోండి ఇక్కడి నుంచి, వీణ్ణి తీసుకెళ్లి జైల్లో పడేసి వీళ్ళలాంటి కొడుకుని కన్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను, అసలు ముందు వీణ్ణి కాదు అనేది దేవయాని ననాలి, ఈవిడే ఇలా పెంచింది కొడుకుని అని చెప్పేసి దేవయాని చంప పగలగొడతాడు ఫణీంద్ర. ఇక ఈ విధంగా భద్ర అన్ని సాక్ష్యాలతో శైలేంద్రని అరెస్ట్ చేస్తాడు. ఇదండి ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి.